నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత, అంటే షష్టగ్రహ కూటమి తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి బాలేదు అని అంటున్నారు. అంటే మేషరాశి వాళ్ళకి ఏల్నాటి శని అని చెప్పేసి, ఇంకొకటి కన్యా రాశి వాళ్ళకి కానీ, లేదంటే సింహరాశి వాళ్ళకి అష్టమ శని అనేసి అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ శనిదేవుడి ప్రభావం వల్లే అలా ఉంటుంది కదా. అయితే ఇప్పుడు ఈ శనిదేవుడిని అనుగ్రహం కలగాలి, ఆ రాశుల వాళ్ళందరికీ బాగుండాలి అని అంటే ఇప్పటి వరకు ఎవరు చెప్పని రెమెడీస్ ఏమన్నా ఉంటే మన ప్రేక్షకులకి, కిరణ్ టీవీ ప్రేక్షకులకి తెలియజేయరా గురుగారు?
తప్పకుండా అమ్మ. ముందుగా ఇక్కడ ప్రేక్షకులకు ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, elinati shani కానీ, అష్టమ శని కానీ, సప్తమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, elinati shani పక్కన పెడితే మిగిలినవి రెండున్నర సంవత్సరాలలో అయిపోతుంది. ఏలినాటి శనిలో మనకేం జరుగుతుంది? ఫస్ట్ హెల్త్ ప్రమాదాలు, ముందుగా జాబ్లో నుండి తీసేయడం కానీ, లేదా జాబ్లో పార్ట్నర్షిప్లతో గొడవలు ఏర్పడడం కానీ, జాబ్లో పెద్ద లాస్ రావడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని సంఘటనలుతో మొదలై ఇక ఎవరైతే ఏలినాటి శని అని భ భయపడుతూ ఉంటారో పదే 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 అమ్మో ఏం జరుగుతుందో, అమ్మో ఏమవుతుందో, సో ఏదైనా జరగవచ్చు.
ఓకే. అంటే మన మైండ్ ఎలా కోరుకుంటే అలా జరుగుతుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ అంతే కదమ్మా. ఇప్పుడు మీకెందుకు, మీ పని మీరు చేసుకుంటే వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఎప్పుడూ ఒక తీరు ఉండదు.
అవును.
పన్నెండు గంటలు ఉదయం, పన్నెండు గంటలు రాత్రి. సూర్యుడు ఉన్నంతసేపు వెలుతురు, సూర్యుడు లేనంతసేపు చీకటి.
అవును.
చీకట్లో ఏమనిపిస్తుంది? ఎవరో ఉన్నారా, ఎవరైనా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారా? కంప్లీట్ చీకటి అయితే ఏం చేస్తారు? గురువు వెలుతురు. సో వెలుతురును క్రియేట్ చేసుకొని విద్యుత్ దీపాలను మనం చూస్తున్నాం, నడుస్తూ ఉన్నాం. ఇవాళ రేపు ఫోన్స్, ఫోన్స్లో హై హే సిరి టార్చ్ ఆన్ అనగానే టార్చ్ ఆన్ అయిపోతుంది ఇది. అయ్యో అంటే ఆ విధంగా కూడా అయిపోయింది. జస్ట్ మాటలతో కూడా కరెంటును మనము క్రియేట్ చేసుకునే పరిస్థితికి వచ్చినాం.
అవును.
ఇదంతా నేను చెప్పేది గురువు.
వెలుతురు అంటేనే గురువు. సో చీకటి అంటేనే శనైశ్వరుడు. చీకటిలో కరెంటు లేకుంటే ఎవరైనా ఉన్నారా అని మనకు అనిపిస్తుందా అనిపించదా మీరు చెప్పండి.
అనిపిస్తుంది.
సో అంతే, అది అది నెగిటివ్ ఆలోచన,
అంటే మన ఆలోచనే అంతే, అది మనం ఎలా ఆలోచి అంతే.
నెగిటివ్ ఆలోచన అంతే. కనుక లైట్ వేసుకోండి అంతే. లైట్ వేసుకుంటే సరిపోతుంది చీకట్లో.
ఆ లైట్ ఎలా వేయాలి?
అదే చెప్తున్నా కదమ్మా. సో లైట్ వేయాలి అంటే ఇక్కడ రకరకాలైనటువంటి రెమెడీస్ కానీ రకరకాలైనటువంటి గురువులు ఎంతోమంది ఎన్నో రకాలుగా కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే.
సో కొందరు భయపెట్టేస్తున్నారు, కొందరైతే సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటున్నారని చెప్తున్నారు, మరికొందరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఎవరు ఏమి కంగారు పడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక్క రాశి వాళ్ళే ఉండరు, నలుగురు నాలుగైదు రాశుల వారు ఉంటారు.
అవును.
సో ఓవరాల్గా నేను చెప్పేది ఏమిటి అంటే, శనైశ్వరుడు మనకు ఇబ్బంది పెట్టబోతున్నాడు అనేటువంటి ఆలోచన కానీ భావంలో కానీ ఏ గ్రహమైనా కూడా మనల్ని ఎలాంటి ఇబ్బంది ఏం పెట్టదు. మనము మన మానసికంగా మన సబ్ కాన్షియన్స్లో మనం నింపుకొని కూర్చుంటే ఏదో ఇబ్బంది జరుగుతుందని జరిగిపోతుంది అంతే,
అంటే అంతా మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది అంటారా గురుగారు?
ఖచ్చితంగా కూడా.
ఓకే.
ఇక ఈ ఎండ్ ఆఫ్ ఏప్రిల్లో ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చేసుకోండి. అనురాధ, పుష్యమి, ఉత్తర నక్షత్రాలు శనైశ్వరుని. ఇందులో మన అయ్యప్ప స్వామిది ఉత్తర.
ఓకే.
అదేవిధంగా గురు పుష్యమి యోగము వస్తూ ఉంటుంది. గురువారము పుష్యమి నక్షత్రం కలిసి రావడం ఎంతో విశేషం. సో అనురాధ నక్షత్రము అమ్మవారు మంచిగా చక్కగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఈ నక్షత్రాలు వచ్చినప్పుడు, లేదా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నా కూడా. సో ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఎనిమిదవ నక్షత్రము, అదేవిధంగా పదిహేడవ నక్షత్రము, అదేవిధంగా ఇరవై ఆరవ నక్షత్రము, ఈ మూడు శనేశ్వర నక్షత్రాలు.
ఓకే.
మనకు ఈ మూడు నక్షత్రాల రోజు ఈ ఎండ్ ఆఫ్ ఏప్రిల్లో నల్ల నువ్వులు దానం కానీ, ఈ శనైశ్వరునికి పశ్చాత్తాప భావంతో నమస్కరించుకున్న లేదా ఈ రోజులలో మనం చెప్పినటువంటి ఈ రోజులలో దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి వెళ్ళి అక్కడ ఏమిటి అంటే శనైశ్వరునికి ఇష్టమైనటువంటి మూడు పనులు చేయండి.
ఓకే.
అది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈసారి శనైశ్వరుడు మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండబోతున్నాడు. మీనరాశి అంటే మనకు water related.
Okay.
So water related ఉండేటువంటి ఈ రాశిలో శనైశ్వరుడు పెద్దగా అనుకూలించడు, అంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టడు ఎవరిని కూడా. సో ఎవరు ఇబ్బంది పడకండి. ఇక్కడ మనం చేయాల్సింది ఏమిటి? ఎక్వేరియం. ఇంట్లో నార్త్ డైరెక్షన్స్లో ఒక ఎక్వేరియం పెట్టుకొని అందులో black and red and gold related ఫిష్ను, blue related ఫిష్ను పెంచి వాటికి చక్కగా ఆహారాన్ని అందిస్తూ ఉండడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఈ ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి కానీ వందకు వంద పర్సెంట్ దూరం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
okay. ఓకే. ఓకే.
మత్స్య అవతారము మన విష్ణుమూర్తి. సో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఫోటోను మన ఇంట్లో నార్త్ డైరెక్షన్స్లో పెట్టడం వల్ల రోజు ఆ యొక్క పోస్టర్ను చూస్తూ నమస్కరించుకోవడం వల్ల దీంతో పాటుగా ఈ విధంగా ఉండేటువంటి మత్స్యావతారంగా ఉండేటువంటి విగ్రహాన్ని అయినా కూడా తెచ్చుకొని ప్రతి శనివారం అభిషేకం చేసుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
At the same time Varaha Swami, వరాహస్వామిని మనం దర్శించుకున్న తిరుపతిలో ఉండేటువంటి వరాహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినా కూడా ఈ ఏలినాటి శనిలో మంచి అద్భుతమైనటువంటి ఫలితంతో పాటుగా చేపలకు ఫుడ్ను డొనేట్ చేయండి.
ఓకే.
సింపుల్. సో ఇవి చేస్తూ శనగపప్పు లేదా కందిపప్పును దేవాలయానికి తీసుకువెళ్ళి ఒక కేజింబావు భగవంతుని యొక్క పాదాల వద్ద ఉంచి నమస్కరించుకొని మీరు చేసినటువంటి తప్పులను చెప్పుకొని ఒప్పుకొని మరలా ఇంకొకసారి నేను ఎలాంటి మిస్టేక్స్ చేయను అనేటువంటి పశ్చాత్తాప భావంతో ఈశ్వరునికి లేదా మన యొక్క వెంకటేశ్వర స్వామికి విష్ణు ఆలయాలలో లేదా అమ్మవారికి కానీ చేయడం వల్ల ఏలినాటి శనికి సంబంధించినటువంటి పూర్తి పరిహారం మీకు దొరుకుతుంది.
ఓకే.
మత్స్య అవతారంలో ఉండేటువంటి స్వామివారి ఫోటోను స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి, ఫోన్ వెనకాల పెట్టుకోండి.
ఓకే.
సో బాగుంటుంది,
ఓకే. అంటే శని ప్రభావం తొలగిపోవడానికి ఓకే.
ఖచ్చితంగా తొలగిపోతుంది,
అంటే ఇప్పుడు మన జాతక పరంగా చూసుకుంటే చాలా వరకు శని ప్రభావం ఉంది, ఎల్నాటి శని ఉంది అనేసి అంటున్నారు. సో అయితే అదంతా అంటే కొంతవరకు జాతక ప్రభావం ఉండొచ్చు, కానీ మన ఆలోచన విధానం కూడా ఉంటుంది అనేసి చాలా చక్కగా తెలియజేశారు.
ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ రెమెడీస్ కూడా ఖర్చు లేని పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
అదే.
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి లేదు మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.